హాయ్ అండి, welcome back to our channel. So నేను హాయ్ చెప్తే మా మైరా కూడా ఎవరికి హాయ్ చెప్తుంది అని చూస్తుంది. సో తన తరఫున కూడా హాయ్. సో లాంగ్ వీకెండ్ రావడంతో మేము టెక్సస్ నుంచి దగ్గరలో ఉన్న ఓక్లహామాకి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇదే మాకు దగ్గరలో ఉంది. పెద్ద ప్లేసెస్ ఏం లేవు ఇక్కడ చూడడానికి అని తెలిసినా కూడా సరే కొంచెం ప్రశాంతంగా వెళ్ళిపోదాం, ఇంటికి దూరంగా, చాలా లోన్లీగా ఉంది, ఈ టెన్షన్స్, జాబ్స్ వీటన్నిటిని పక్కన పెట్టేసి వెళ్ళిపోదామని బయలుదేరిపోయినాం. అండ్ ఈ ప్లేస్ అయితే ఇదంతా కెసినో అండి. ఇక్కడ ఓక్లహామాలో ఫేమస్ is for casino అన్నట్టు. ఇప్పుడు టైం చూడండి టూ థర్టీ అవుతుంది. ఓక్లహామాకి దగ్గరలో వస్తున్న టైంకి ఫుల్ చలి పెరిగిపోయింది, ఆటోమేటిక్గా టెంపరేచర్ అంతా పడిపోయింది. సో ఇవాళ వెదర్ చూస్తే కూడా చాలా చల్లగా ఉందని అయితే చెప్తుంది ఫోర్కాస్ట్లో. ఫుల్ అంటే ఫుల్ చలి అయిపోయింది. అండ్ మధ్యలో ఒక వాటర్ ఫాల్స్ ఉన్నాయి, బట్ చూసుకోలేదు, ఎందుకంటే ఇక్కడ డాగ్స్ అలౌడ్ లేదు అని అంటే జస్ట్ బయట నుంచి అలా చూసి వెళ్ళిపోయినాం. యాక్చువల్గా లోపల ఉంటుంది. సో ఓక్లహామా అయితే రీచ్ అయిపోయినాం హోటల్కి. ఫుల్ చలి ఉండి అందుకే టక్కడగా వెళ్ళిపోయినాం. సో ఇది లాక్వింటా విందమ్ హోటల్స్ అండి. మీరు ఒకవేళ ఫ్యూచర్లో ట్రై చేసినా ఇదే హోటల్స్లో ట్రై చేయండి, బాగుంటాయి. అండ్ లోపలికైతే వచ్చేసినాం. లాస్ట్ టైం హోటల్ ఇదే అయినా కూడా పెద్ద క్వాలిటీగా లేకుండే, బట్ ఈసారి నేను చాలా జాగ్రత్తగా చూసి విత్ బ్రేక్ఫాస్ట్ అయితే బుక్ చేసిన.
సో ఇదే ఆ హోటల్ రూమ్, మేము ఉంటున్న హోటల్ రూమ్ ఇదే. మా మైరా మైరడ్ ఇది బెడ్, ఒక సోఫా, ఒక టేబుల్, ఒక చైర్, ఒక టీవీ టేబుల్. ఇది ఇది రైట్, ఇది ఎంట్రన్స్. ఇదేంటి? ఓకే, ఇది క్లాజెట్. ఇక్కడ ఒక అవెన్, ఇదో ఫ్రిడ్జ్.
టవల్స్ ఏంది నానా? ఇది బాత్ టబ్. డవ్ ఇచ్చారు.
The phenomenal Jason Kidd.
Just because నాకు మస్తు ఆకలి అవుతుందేమో or it's just that your వంటకం is amazing.
ఏం తింటా? ఇట్లా ఇంట్లో నుంచి వండుకొని తెచ్చుకుంటారా హాలిడే పోతే కూడా అని అనుకోవచ్చు. లాస్ట్ టైం ఎక్స్పీరియన్స్. ఇక్కడ ఏముంటాయి నార్మల్గా బయట? బర్గర్స్, ఫ్రైస్, ఫ్రైడ్ చికెన్ అవే. ఇంత తృప్తిగా తినగలుగుతామా? అందుకని కావాలని పులిహోర, గడ్డ పెరుగు, చోలే కర్రీ అండ్ పూరి. ఎంత తృప్తిగా ఇంటి భోజనం ఎంత బాగుంటుంది, తృప్తిగా అనిపిస్తుంది, కడుపు నిండిపోయింది. సో మాకు ఇది నైట్కి వస్తుంది, పూరీస్ రేపు మార్నింగ్ కూడా వస్తాయి కావచ్చు. కానీ మాకు ఇక్కడ హోటల్లో బ్రేక్ఫాస్ట్ ప్రొవైడ్ చేస్తారు, హోటల్లో తింటాం. మేబీ అయిపోతే రాత్రి అయిపోతుందేమో. మేము వచ్చిన వేళ విశేషం, బయట స్నో పడుతుంది ఓక్లహోమాలో. చూపినాను.
సో ఇలా స్నో పడ్డం వల్ల మేమైతే బయటికి వెళ్ళే ప్లాన్స్ మానేసుకొని మంచిగా ఇంట్లోనే గేమ్స్ ఆడేసుకొని, I mean రూమ్లో గేమ్స్ ఆడేసుకొని పడుకున్నాం.
వావ్
అండ్ గుడ్ మార్నింగ్, పొద్దునైతే అయ్యింది. సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారని చెప్పాను కదా, కిందికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసి రెడీ అయ్యి బయటికి వెళ్ళాలి.
ఓంతి,
సో మా మైరా మార్నింగ్ లేవగానే ఇట్లా బ్లెస్సింగ్ తీసుకుంటుంది అన్నట్టు.
God bless you. ఓకే.
అండ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మిల్క్ ఉంటాయి, హాట్ వాటర్, సీరియల్స్ ఒక మూడు రకాలు, ఓట్స్ ఉంటాయి, and juices, orange juice and ఇంకోటి అదేంటో తెలీదు, yogurt, fruits and boiled eggs ఇస్తారు. సో ఇలా ఇచ్చినప్పుడు మా మైరాకి కూడా సెట్ అవుతుంది కదా అన్నట్టుగా తీసుకున్నా. అండ్ ఒక మూడు నాలుగు రకాల సాసులు, ఇవి donuts, pastries, cup cakes, bread. And ఇంకో పక్కన వచ్చేస్తే మనం వాఫిల్స్ చేసుకోవచ్చు. అండ్ ఇది పొటాటో వెడ్జెస్, సాసేజ్, మళ్ళీ ఇంకొక బ్రెడ్, అదేంటో మరి అది దేనితో పెట్టుకొని ఒక యాక్చువల్గా హమ్మస్ లాగా ఇస్తారు, దానికి పెట్టుకొని తినాలి. సో అది తినేసిన తర్వాత మంచిగా టీ ఆర్ కాఫీ కూడా ఉంటుంది. ఈ టీ అండ్ కాఫీ అయితే డే అంతా ఇస్తారు, బట్ బ్రేక్ఫాస్ట్ మాత్రం కొంచెం లిమిటెడ్ టైమింగ్స్ ఉంటాయి అన్నట్టు. సో ఇక్కడ మేమైతే టీ ప్రిపేర్ చేసుకొని వెళ్ళి నేను తొందర తొందరగా రెడీ అయిపోయినా అండ్ బయటికి వెళ్ళిపోదాం పదండి.
హాయ్ అండి, welcome back to our channel. So కొంచెం ఎండ కొంచెం నీడ ఉంది. మేము ఇప్పుడే హోటల్ నుంచి బయటపడ్డాం రెడీ అయ్యి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాస్ట్ టైం పోయిన శాన్ ఆంటోనియో ట్రిప్లో మా అయన్స్కి హోటల్ నచ్చలే, అందుకని ఈసారి చాలా జాగ్రత్తగా చూసి మరీ, బట్ సేమ్ హోటల్ తెలుసా, లాస్ట్ టైం లాక్వింటానే, ఈసారి కూడా లాక్వింటానే, బట్ విందమ్ హోటల్స్.
బట్ పాతది అది అస్సలే బాగాలేదు. Maybe because of the locality కావచ్చు. బట్ ఇదైతే చాలా బాగుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇచ్చిండ్రు. బ్రేక్ఫాస్ట్ కూడా యమ్ ఉండే, బాగుంది. అండ్ రెడీ అయిపోయినాం, బయటికి వెళ్ళిపోతున్నాం. యాక్చువల్గా ఒక్లహామాలో పెద్ద చూడ్డానికి ఏముండవు అని అయితే అన్నారు. కానీ ఏదో లాంగ్ వీకెండ్ వచ్చింది కదా, అట్లా దగ్గర ఏమైనా ప్లేసెస్ చూసుకుందాంలే అన్నట్టుగా వచ్చేసినాం. ఇంట్లో కూర్చొని ఏం ఊకే బోర్ కొడతా ఉంటుంది. న్యూస్ పెట్టినా అదే ట్రంప్ సుత్తి, ఇక జాబ్ల టెన్షన్లు. ఈ లాంగ్ వీకెండ్ని కొంచెం ప్రశాంతంగా అట్లీస్ట్ అట్లా లాంగ్ డ్రైవ్ అయినా చేసి వస్తుంది. ప్లేసెస్ ఏం చూసి రాకపోతే ఇక దగ్గరలో ఉంది మాకు టెక్సస్లో ఇదే కాబట్టి ఇక్కడికి వచ్చినాం. సో పదండి, ఇక్కడ నుంచి ఏం ప్లేసెస్కి వెళ్తాం. కొంచెం ఉన్నాయి కొన్ని కొన్ని, బొటానికల్ గార్డెన్ అని ఒకటి, ఇక్కడ కూడా రివర్ వాక్ ఉంది లాస్ట్ టైం శాన్ ఆంటోనియో లాగా. మీకు కెమెరాలో వస్తలేదు ఇది సీయింగ్. ఇక్కడ కూడా మొత్తం స్నో పడింది చూడండి, ఇగో ఇదంతా స్నోనే లాస్ట్ నైట్ది. సరే లేట్ చేయకుండా వెళ్ళిపోదాం పదండి.
నీకు oklahoma అంటే చూడు, ఇంకా ట్రయాంగిల్ ఉన్నది చూసినావా పైన, ఇన్వర్టెడ్ ట్రయాంగిల్.
అవునా, అందుకే అదే తీస్తున్నా.
ఏదో స్మెల్ వస్తుందా? పళ్ళు తోమినావా పొద్దున?
చాలా అంటే చాలా. నువ్వు ఊరు కొట్టేసుకుంటావా మెల్లగా?
వేసుకోవాలి నేను. అమ్మో, చలి పెడుతుంది, ఇంకా హుడీకే చలి పెడుతుంది.
ఇక్కడ మీకు ఇప్పుడు కార్ పార్కింగ్ సిస్టమ్ ఎలా ఉంటుందో చెప్తా. అక్కడ మనం కార్ పార్క్ చేసాం కదా, ఇక్కడ పార్క్ పే గో అనేది ఇది ఒకటి ఉంటుంది అన్నట్టు. ఇక్కడ మనం దీంట్లో మన నెంబర్ ఇచ్చినాక మనం ఇక్కడే పే చేసేయాలి. సో సపరేట్గా ఒకరు ఎవరు ఉండరు చలాన్ లాగా, డైరెక్ట్గా మనం ఆటోమేటిక్గా దాంట్లోనే పే చేయాల్సి వస్తుంది అన్నట్టు. సో అది టైంని బట్టి ఇంత అమౌంట్ అని ఉంటుంది, మనం ఎంతసేపు పెట్టామనేది దాన్ని బట్టి. అండ్ ఈ బిల్డింగ్ చూసారా, oklahoma సిటీలో మనం నార్మల్గా గూగుల్లో టైప్ చేసిన ఈ బిల్డింగే చూపిస్తారు అన్నట్టు.
ఆ నా ముక్కు ఇట్లా ఏమన్నా ఉంటే బాగుండు.
అది వేసుకో మరి, అన్ని తెచ్చుకోవాలి. అది వేసుకుని వచ్చినావు.
అగో బన్నీ.
సారీ ఫర్ the disturbance అంటే గాలి వల్ల మీకు అలా వినిపిస్తుంది. లోపలికైతే వెళ్ళిపోదాం. యాక్చువల్గా దీనికి టికెట్ ఉంది ఈ బొటానికల్ గార్డెన్కి, టెన్ డాలర్స్ పర్ పర్సన్ అన్నట్టు. సో లోపలికి వెళ్ళిపోదాము. లోపలికి వచ్చిన తర్వాత అయితే చాలా వెచ్చగా ఉంది, అంత చలి లేదు. సో అందుకని ఓవర్ కోట్లు తీసేసినాం. సో ఈ దాంట్లో ప్రత్యేకత అంటే oklahomaలో అసలు మెయిన్గా అట్రాక్షన్స్ ఏమున్నాయి చూడ్డానికి అని అన్నప్పుడు ఫస్ట్ వచ్చిన ప్లేస్ ఇదే అండి. సో దీంట్లో ఎన్నో వేల రకాల చెట్లు ఉన్నాయి. మన ఇండియాలో ఏ దేశానికి సంబంధించిన చెట్లు అయితే అన్నీ ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసారా అన్ని కాయిన్స్ వేసిండ్రు, అంటే ఏమన్నా మొక్కుకొని కూడా వేస్తారు అన్నట్టు. నేను ఇట్లా చాలా చూసిన అమెరికాలో ఇలా కాయిన్స్ వేయడం, లాక్స్ వేయడం లాంటివి. అండ్ ఒక్కొక్క చెట్టు ప్రత్యేకత దాని ఆ చెట్టు ఎక్కడ పుట్టింది, అది ఫ్రూట్ చెట్టా లేకపోతే అది పూల చెట్టా అనేది ప్రతి చెట్టుకి ఇన్ డీటెయిల్గా రాశారు. యాక్చువల్గా ఇది కొన్ని వేల చెట్లు ఉన్నాయి దీంట్లో, కొన్ని దేశాలకు సంబంధించినవి, మన ఇండియాకి సంబంధించిన చెట్లు కూడా చాలా ఉన్నాయి. నేను అవన్నీ రికార్డ్ చేస్తే మీకు బోర్ కొడుతుంది, ఎట్లాగో స్కిప్ చేస్తారు, మొత్తం చూడలేరు అని చాలా మట్టుకు తీయలేదు. మన చెట్లకు వచ్చేస్తే మన ఇండియాలో అయితే మనకి స్పైస్ స్పైసెస్ ఏవైతే ఉన్నాయో మిరియాలు, కార్డమం అట్లాంటి స్పైసెస్తో పాటు మెహందీ, తలకి పెట్టుకునే హెన్న, మైదాకు మైదాకు గోరింటాకు చెట్టు కూడా ఉంది, తమలపాకు చెట్టు, అట్లా ఎన్నో ఉన్నాయి. అయితే ఇంట్లో ఇంకొక ప్రత్యేకత ఉంది, అదేంటిదో మీకు ఇప్పుడు నెక్స్ట్ జస్ట్ ఇంకొక ఫ్యూ సెకండ్స్లో కనిపిస్తుంది, చూడండి.
పెళ్ళాం బ్యాగ్ పట్టుకొని తిరుగుతాడు చూసినావా?
ఇదేదో స్నేక్ ట్రీ అంట. చాలామంది పెద్ద పెద్ద కెమెరాస్ పట్టుకొని వచ్చిండ్రు, ఫోటో షూట్స్ చేసుకోవడానికి వచ్చిండ్రు. కాలేజ్ పిల్లలు కూడా ఏదో ప్రాజెక్ట్ వర్క్ చేయడానికి ఆ కెమెరాస్ పట్టుకొని వచ్చిండ్రు. అండ్ ఈ చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో, పై వరకు ఉంది. అండ్ లోపల మొత్తం గ్రీనరీ. ఇదే నేను అన్న సర్ప్రైజ్ అండి. నేను నార్మల్గా అక్కడ ప్యారెట్ లాగా ఒక పిట్ట కనిపిస్తే మాట్లాడితే అది రిటర్న్ మాట్లాడింది.
హాయ్, మాట్లాడవా?
నేనైతే షాక్ అయిపోయినా, వినండి మీరు కూడా.
హాయ్ అన్నది.
అవునా?
హాయ్.
అరే మాట్లాడుతుంది. అరే.
వచ్చి హలో.
అది నేను ఎక్స్పెక్ట్ చేయలే. నేను చాలా క్యాజువల్గా నేను సర్ప్రైజ్ అయ్యి మాట్లాడుతుంటే అది రిటర్న్ రిప్లై ఇచ్చింది. అట్లా దాంతో కొంతసేపు మాట్లాడి తర్వాత ఈ చుట్టుపక్కలంతా చూసేసుకున్నాం. మీరు ఒకవేళ oklahomaకి వస్తే ఇదైతే మస్ట్ విజిట్ ప్లేస్ అని అయితే చెప్తాను. సో మొత్తం చెట్లతోని గ్రీనరీతోని ఇక్కడ చూసారా కాఫీ బీన్స్ నేను చెప్పిన స్పీసెస్ కూడా ఉన్నాయి. అండ్ ఇది వెనీలా అన్నట్టు, ఆ వెనీలా అక్కడ స్మెల్ కూడా వస్తూ ఉన్నది అక్కడ, అది ఏంటో ఆ సిస్టమ్. ఈ పువ్వు చూడండి డిఫరెంట్గా ఒక జడలాగా కలర్ఫుల్గా ఉండే. సో మేము ఇక్కడ నిజంగానే ఒక thirty to forty five minutes అయితే టైం స్పెండ్ చేసినాం. అండ్ ఈ ఆకు చూడండి ఎంత పెద్దగా ఉందో. సో మొత్తం చూడ్డానికి మీకు ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుంది. సో మీరు కూడా ఎంజాయ్ చేయండి. అండ్ దీంతో పాటు అసలు oklahomaలో ఏం ప్లేసెస్ ఉండవులే అని అనుకున్నాను, కానీ లేదండి, చాలా ప్లేసెసే ఉన్నాయి. నేను ఏదో డిసప్పాయింట్ అవుతానేమో అని అనుకున్నాను, కానీ అస్సలే అవ్వలేదు. నేను ఎన్ని కవర్ చేశాననేది నేను మీకు అప్కమింగ్ వీడియోలో పెడతాను. అండ్ ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. అండ్ రిమైనింగ్ వీడియోస్ చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే నా హాలిడే నుంచి ఇంటికి వెళ్ళాక మీకు పోస్ట్ చేస్తాను. సో అంతవరకు గుడ్ బై. అండ్ మళ్ళీ అడుగుతున్నా, మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.